హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా విలేజ్ వైపు అయితే వెళ్తే ఎంట్రన్స్లో నాకు తాతగారు అయితే ఫుల్ మీటింగ్ చెప్తే చెట్టు కింద అయితే చక్కగా తిష్టేసి కూర్చుని ఎవరా ఈ అమ్మాయిని అయితే చూస్తున్నారు. పక్కనే ఉన్న ఇల్లు ఆయిందేనంటే మామగారు రోట్లో పచ్చడి ఏదో అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే నూరుతుంటే అది చూసి అయితే నేను ఆ ఇంట్లోకి దూరాను. మా అమ్మగారు అయితే ఎందుకమ్మా ఎందుకు వీడియో తీస్తున్నావు ఏంటి తల్లి అన్నారు. చెప్పాను రీజన్ అయితే. ఓకే అవునమ్మా అట్టయితే సర్లే అని అంటున్నారు. ఈలోపు ఆ తాతగారు మా ఇంట్లోకి దూరింది ఏంటి అసలు ఈ పిల్ల ఎవరు ఏంటి కథ చూడటానికి అంతా తేడా తేడాగా ఉంది పిల్లంతా అనేసి ఆయన వెనకమాల వెనకమాలే వచ్చేసారనమాట. వచ్చేసేసి ఏంటమ్మా అసలు ఎవరు నువ్వు, ఏంటి అక్కడ నన్ను తీసావు, ఇక్కడ ఇంటికి వచ్చి మా ఇంటి ఆవిడని తీస్తున్నావు, ఏంటి కథ అని అడిగారు. నేను నేనైతే మొత్తం చెప్పాను ఇట్లా ఇట్లా అని. ఓకే ఆహా అదమ్మా కథ, ఏం లేదు గవర్నమెంట్ వాళ్ళు వస్తున్నారమ్మా, మాకు ఇద్దరు ఉన్నాం, ఇద్దరికి మాకు పెన్షన్ రావట్లా పాడు రావట్లా, నానా తిప్పలు పడుతున్నాం, అయినా కానీ మళ్ళీ ఇళ్ళకొచ్చి ఏమైనా సర్వేలు చేస్తున్నారా ఏంటి, ఇవ్వకపోగానే కచ్చి మండిపోయి కడుపు రగిలిపోయి తిడదామని వచ్చానమ్మా నేను. ఓకే అమ్మా అయితే ఆడబిడ్డవి చేసుకోమ్మా చూసుకో ఇంకా బాగా తీ మామగారిని నన్ను బాగా తీయ అంటూ మాట్లాడుతూ అయితే ఉన్నారనమాట. నాకైతే నవ్వు వచ్చింది. ఇక ఆయనంతా ఫుల్ పొలిటికల్గా ఆయనకున్న బాధలు అయ్యో చెప్పుకుంటా రాలేదని అదని ఇదని ఇవన్నీ అయితే మాట్లాడుకుంటూ చెప్తూ నాతో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నారు. మా అమ్మగారు అయితే ఆవిడదైతే చక్కగా ఈ వయసుకు కూడా ఎంత ఓపికగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటా కూర్చున్నారు. ముచ్చటగా అయితే అనిపించింది. ఇంకా మా అమ్మగారు అయితే ఇట్లా నిలవబెట్టుకుని కొంచెం ఉప్పు పేస్ట్ వేసి నూరుకుంటే రెండు మూడు రోజులు నాలుగు రోజులు కూడా ఉంటుందమ్మా, మాకేం ఫ్రిడ్జ్లు పాడు ఉండవు, మేము ఇట్టానే చేసుకుంటామని అయితే చెప్తూ ఉన్నారు. వాళ్ళిద్దరిని చూస్తే చాలా ముచ్చటగా అయితే అనిపించింది. అక్కడి నుంచి వాళ్ళకైతే బాయ్ బాయ్ చెప్పేసి అక్కడి నుంచి అయితే ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. అక్కడ ఏదో ఒక చెట్టు అయితే కనిపించింది. అది ఏం చెట్టు, ఏదో కాయలు కనిపిస్తుంది, చిక్కుడు చెట్టేనా కాదా అని అయితే చూస్తూ ఉన్నాను. ఎక్కడన్నా ఏదైనా క్లూ దొరికిద్దామని చూస్తున్నా, ఎక్కడో కొంచెం పువ్వు కనిపిస్తుంది, చిక్కుడు చిక్కుడు పాదు పువ్వులే అని అనిపించింది. అయినే అనుకుంటున్నాను. ఇదైతే మీతో షేర్ చేసుకుంటున్నా, ప్లీజ్ వాచ్.